హాయ్ అందరికీ నమస్తే అండి. నా పేరు Shyamala. Welcome back to my channel. ఈరోజు వీడియోలో ఒక కొత్త రకం హెల్దీ స్వీట్ రెసిపీని చూపించబోతున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే స్వీట్ తినాలనుకున్నప్పుడు అప్పటికప్పుడు సింపుల్గా చేసుకోవచ్చు అనమాట ఈ స్వీట్ని. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి 2 బాగా పండిన అరటి పళ్ళని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసి వేసుకున్న తర్వాత మూత పెట్టి మెత్తగా పేస్ట్లా చేసుకొని ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బెల్లం కరిగించేందుకు ఒక బౌల్ పెట్టుకోవాలి. 100 గ్రాముల బెల్లాన్ని తీసుకొని హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని బెల్లాన్ని కరిగించుకొని ఆ వాటర్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్వీట్ తయారు చేసేందుకు అడుగు మందంగా ఉండే కడాయి కానీ బాండి కానీ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత సన్నంగా కట్ చేసుకున్న జీడిపప్పు, బాదం పప్పు ముక్కల్ని వేసుకోవాలి. ఇవి బాగా సన్నంగా కట్ చేసుకున్నానండి. ఇందులో జీడిపప్పు, బాదం పప్పు తీసుకున్నాను. దీంతో పాటు పిస్తా కూడా కావాలనుకుంటే కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవచ్చు. బట్ నేను బాదాము, జీడిపప్పు ముక్కల్ని మాత్రమే కట్ చేసి వేసుకొని 2 నిమిషాల పాటు వేయించి తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అదే నెయ్యిలో ముందుగా మనం మిక్సీ పట్టించుకున్నాం కదా అరటిపండు పేస్టు, అదంతా కూడా ఈ నెయ్యిలో వేసేసుకోవాలి. ఆ నెయ్యిలోకి ఈ పేస్ట్ అంతా వేసేసుకొని అంతా మిక్స్ చేస్తూ ఉడికించుకోవాలి. అలా కలుపుతుండాలి, మధ్యలో ఆపామంటే అడుగు పట్టేస్తుంది. ఈ నెయ్యిలోని పేస్ట్ అంతా కూడా బాగా వేయించుకోవాలి. అప్పుడు చాలా బాగుంటుందండి ఈ స్వీటు. అరటిపండు ఇలా నెయ్యిలో వేగడం వల్ల మంచి సువాసన వస్తుంది, ఇల్లంతా కూడా స్ప్రెడ్ అయిపోతుంది. ఈ స్మెల్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో ముందుగా మనం బెల్లాన్ని కరిగించుకొని వాటర్ని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ బెల్లం వాటర్ అంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. వడకట్టుకొని వేసుకోండి, అప్పుడు ఏమైనా బెల్లంలో చెత్త అది ఉంటే పోతుంది. బెల్లాన్ని డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చండి, కాకపోతే ఏంటంటే చెత్త అలాంటివి ఉంటాయి. చూసారు కదా ఎంత వచ్చిందో, లైట్గా పుల్లలు లాంటివి ఇప్పుడు బెల్లంలో ఉంటున్నాయి. అందుకని నేను కరిగించిన వాటర్ని వేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. బెల్లం వాటర్లో అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో 1 స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ఇప్పుడు ఇందులో దాల్చిన చెక్క పౌడరు చిటికెడంతా వేసుకోవాలి. ఇది ఎక్కువ కాదు, లైట్గా చిటికెడు అంటే చిటికెడు వేసుకోండి. దాల్చిన చెక్కని పౌడర్ చేసి వేసుకోవాలన్నమాట. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు బియ్యం పిండి 1 కప్పు వేసుకోవాలి. 100 గ్రాముల బెల్లానికి 2 అరటిపళ్ళు, 1 కప్పు బియ్యం పిండి అనమాట. బియ్యం పిండి వేసిన తర్వాత అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. అంతా మిక్స్ చేసుకొని దగ్గరగా ఉడికించుకోవాలి. బాగా ఉడికేంత వరకు అలా కలుపుతూనే ఉండాలండి, ఆపేమంటే అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు ఇందులో ముందుగా మనం వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పు పీసెస్ ఉన్నాయి కదా, ఆ ముక్కల్ని వేసేసుకోవాలి. అవన్నీ కూడా వేసుకొని మళ్ళీ బాగా ఉడికించుకోవాలి. అలా కలుపుతూ ఉన్నారంటే దగ్గరగా ఉడుకుతుంది. దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మరొక స్టవ్ మీద గుంత పొంగనాలు ప్యాన్ ఉంటుంది కదా, ఇలా ఉంటుంది, ఇది పెట్టుకోవాలండి. ఇది పెట్టుకొని 1 స్పూన్ నెయ్యి వేసుకోవాలి. వాటిల్లో ఇలా ఒక స్పూన్ నెయ్యి వేసుకున్న తర్వాత అదంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. అంతా కూడా నెయ్యి పట్టేలా అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ స్వీట్ టేస్ట్ ఎంత బాగుంటుందో అంతే హెల్దీ అండి. ఇప్పుడు ఈ నెయ్యి అంతా కూడా స్ప్రెడ్ చేసుకున్నాం కదా, ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత వీటిల్లో ఒక స్పూన్ నువ్వులు వేసుకోవాలి. ఇలా ఒక స్పూన్ నువ్వులు వేసుకోవాలి. మన దగ్గర ఇంట్లో అరటిపళ్ళు ఉండి బాగా పండిపోయిన టైంలో ఇలా స్వీట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు నువ్వులు వేసుకున్న తర్వాత ముందుగా మనం ఉడికించి పక్కన పెట్టుకున్న ఆ మిశ్రమాన్ని, అది పేస్ట్ ఉంది కదా, దాన్ని ఒక్కొక్క స్పూన్ ఇందులో వేసుకొని ఫిల్ చేసుకోవాలి. ఇలా ఒక్కొక్క స్పూను వేసుకొని ఫిల్ చేసుకోవాలన్నమాట. చాలా సింపుల్ అండి ఈ స్వీట్ చేసుకోవడం కూడా. అలాగే డీప్ ఫ్రై కూడా చేయనవసరం లేదు. జస్ట్ ఒక స్పూన్ నెయ్యి ఉంటే సరిపోతుంది. మంచి హెల్దీ టేస్టీ స్వీట్ రెడీ అయిపోద్ది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కూడా ఇంట్లో ఈ స్వీట్ ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది టేస్ట్, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. అలాగే ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. స్వీట్ చేసేటప్పుడు దాల్చిన చెక్క పౌడర్ యూస్ చేసాం కదా, దానివల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి. అలాగే అప్పుడప్పుడు దాల్చిన చెక్క పౌడర్ తీసుకోవడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. అందుకే అన్నీ కూడా హెల్తీగా ఉండే ఐటమ్సే తీసుకున్నాను ఇందులో. ఉడికేందుకు ఫ్లేమ్ని లోలో పెట్టేసుకోండి. హైలో పెడితే మాడిపోతాయి, మధ్యలో ఉడకవన్నమాట. ఇలా లోలో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ నువ్వులు ఉన్నాయి కదా, ఇవన్నీ ఒక సైడ్ వెళ్ళిపోయి వాటన్నిటిని కూడా మనం వేసుకున్న ఈ పిండిలోకి ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ కానీ ఇలాగా ఏదైనా తీసుకొని దాంతో ఇలాగా జరుపుకుంటే ఆ నువ్వులన్నీ బయటికి వెళ్ళిపోకుండా ఇలా వస్తాయన్నమాట. నువ్వులు తినడం వల్ల కాల్షియం పెరుగుతుందండి, అందుకే స్వీట్లో ఎక్కువగా నువ్వులు వేస్తున్నాను. హెల్దీగా టేస్టీగా ఇంట్లోనే మనం స్వీట్ అనేది తయారు చేసుకోవచ్చు, దేంతోనైనా చేసుకోవచ్చు. ఒక బియ్యం పిండి, బెల్లం, అరటిపండు ఉంటే చాలండి, మంచి హెల్దీ స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. అలాగే ఇవి చాలా రోజులు నిల్వ ఉంటాయండి, తొందరగా పాడైపోవు కూడా. ఇలా స్వీట్ చేసుకొని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే దరిదాపు ఒక 20 డేస్ దాకా బాగుంటాయి అన్నమాట. బయట అయితే ఒక 1 వీక్ అయితే ఉంటాయి, అంతకు మించి ఉండవు బయట పెట్టుకుంటే. ఇప్పుడు పైనుంచి కొంచెం నువ్వులు వేసుకోవాలి, ఎందుకంటే నువ్వులు అనేవి ఒక సైడ్ వెళ్ళిపోయాయి కదా, అందుకని నువ్వులు పైనుంచి కొంచెం వేసుకోవాలి. ఇలా నువ్వులు వేసుకోవడం వల్ల, నువ్వులు తీసుకోవడం వల్ల చాలా మంచిదండి.
టైం ఉన్నప్పుడల్లా ఇలా స్వీట్ కానీ హాట్ కానీ ఏదో ఒకటి ఏవైనా పిల్లలకి కానీ మాకు కానీ నేనే ఇంట్లో తయారు చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటానండి. అది కూడా నేను స్వీట్ చేస్తే బెల్లమే ఎక్కువ యూజ్ చేస్తాను, పంచదార యూజ్ చేయను.
10 నిమిషాల తర్వాత చూసారంటే పైనంతా కూడా వేగినట్టు మీకు బ్రౌన్ కలర్లో వస్తాయి. అప్పుడు నైఫ్ తీసుకొని దాంతో స్లోగా టర్న్ చేసుకోండి. ఇలా స్లోగా టర్న్ చేసుకుంటే బ్యాక్ సైడ్ కూడా వేగుతాయి అన్నమాట. బ్యాక్ సైడ్ కూడా లైట్గా ఫ్రై అవుతాయి. ఇలా ఒక్కొక్కటిగా టర్న్ చేసుకోవాలి. జస్ట్ మీరు నైఫ్ని ఇలా టచ్ చేసి ఇలా మూవ్ చేశారంటే అదే తిరిగిపోతుంది. చాలా సింపుల్గా వచ్చేస్తుంది, అస్సలు టచ్ అవ్వదు, అంటే ముద్దలా ఉండిపోదు అనమాట.
ఇలా టర్న్ చేసుకుని బ్యాక్ సైడ్ కూడా ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, banana sweet రెడీ అయిపోయింది. బయట క్రిస్పీగా లోపల మెత్తగా చాలా బాగుంటుందండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.